మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనస్సు గురించి మాట్లాడుతున్నటువంటి మాటగా మనకు కనిపిస్తూ ఉంది. ఒక వ్యక్తి రూపాంతరము చెందాలి అంటే, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన మారాలి అంటే ముందుగా ఏం మారాలి అంటే మన మనస్సు మారి నూతన పరచబడాలి. అయితే కరడు కట్టినటువంటి మన మనస్సు ఎలా మారుతుంది అంటే దేవుని మాటలు మనలోనికి వచ్చినప్పుడు, దేవుని వాక్యము మన హృదయంలోనికి వచ్చినప్పుడు మన మనస్సు మారుతుంది. అవును ప్రియులారా, నిజమే. ఈ లోకంలో సాంకేతిక పరిజ్ఞానము ఎంతో కొత్త పుంతలు తొక్కుతున్నప్పటికీ, ఎంతో నూతనమైనటువంటి సాంకేతికత అభివృద్ధి చెందుతున్నప్పటికీ మానవుని యొక్క మనస్సు చెడిపోయింది. మానవుని యొక్క మనస్సులో ఏమాత్రము మార్పు లేదు. మానవుని యొక్క మనసులో ఏమాత్రము నూతన ఆలోచనలు లేవు. ఎందుకు అని ఆలోచించినట్లయితే మనస్సులో అంతా కూడా పాపము చేత నిండి ఉన్నది, పాపపు ఆలోచనల చేత నిండి ఉన్నది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మన మనస్సు మారాలి. మన మనస్సు మారాలి అంటే ఎలా మారుతుందని ఆలోచన చేస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తుంది, నీ మనస్సులోనికి ఆయన వాక్యము వచ్చినప్పుడు, నీ మనస్సులోనికి ఆయన వాక్యము వచ్చినప్పుడు, మన మనస్సులోనికి ఆయన మాటలను ధ్యానము చేసినప్పుడు మన మనస్సులో మార్పు చెందుతూ ఉంటుంది. మన మనస్సు మార్పు చెందుతూ ఉంటుంది. మన మనస్సు నూతన పరచబడుతూ ఉంటుంది. అవును ప్రియులారా, ఆయన మాటలు మన హృదయాన్ని మారుస్తాయి. ఆయన మాటలు మన మనస్సుని మార్చి నూతన పరచబడతాయి. మనం దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని తెలుసుకున్నటువంటి మనము, మనం ఒక ప్రత్యేకమైన జీవితము జీవించాలి అంటే, మనం ఒక ప్రత్యేకమైనటువంటి బ్రతుకు ఈ లోకంలో బ్రతకాలి అంటే ముందుగా మన మనస్సు మారాలి. ఎవరి మనస్సు మారుతుందో, ఎవరి మనస్సులో అయితే మంచి ఆలోచనలు వస్తాయో, ఎవరి మనస్సులో దేవుని వాక్యము చేత నింపబడిందో వారు అనేక మంది జీవితాలను ప్రభావితం చేయగలరు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండగలరు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన మనస్సు మారాలి. మన మనస్సు ఎప్పుడు మారుతుంది అంటే ఆయన మాటలు మన మనస్సులోనికి వచ్చినప్పుడు, ఆయన మాటలు యందు మనము లక్ష్యం ఉంచినప్పుడు, ఆయన మాటలందు మనం విశ్వాసం ఉంచినప్పుడు.
మన మనస్సు మారుతుంది, మనము నూతన పరచబడతాము, మనం ఒక నూతన వ్యక్తిగా జీవించగలుగుతాం. ఎప్పుడో తెలుసా? వాక్యము మనల్ని ప్రభావితం చేసినప్పుడు, ఆయన మాటలు మనల్ని ప్రభావితం చేసినప్పుడు. ఈ లోకంలో ప్రతి విషయంలో మార్పు కోరుకున్నటువంటి మనిషి, ప్రతి విషయంలో మార్పును చూస్తున్నటువంటి మనిషి తన మనస్సును మాత్రం మార్చుకోవటానికి ఇష్టపడట్లేదు. తన మనస్సులో చెడ్డ ఆలోచనలు, తన మనస్సులో చెడ్డ తలంపులు, తన మనస్సులో చెడ్డ ఉద్దేశములను కలిగి జీవిస్తూ ఉన్నాడు. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మనము మారాలి అంటే మన మనస్సు మారాలి, మన మనస్సు నూతన పరచబడాలి. అది మనస్సు నూతన పరచబడినప్పుడు మనము రూపాంతరము చెందుతాం. ఆ మనస్సు మారాలి అంటే దేవుని వాక్యము మనలోనికి రావాలి. ఎప్పుడైతే దేవుని వాక్యము, దేవుని మాటలు మన హృదయంలో ఉంటాయో, మన మనస్సులో ఉంటాయో, మన మనస్సులో మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. మనలో మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. మనకి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనకి మంచి ఉద్దేశములు వస్తూ ఉంటాయి, మనకి మంచి తలంపులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మన మనస్సు మారిందో భూలోకంలో కూడా మన పరలోకంలో ఉన్నటువంటి సంతోషాన్ని సంతోషించగలం. భూలోకంలోనికి పరలోకాన్ని మనము తీసుకురాగలం. ఎప్పుడో తెలుసా? మన హృదయము మారినప్పుడు, మన మనస్సు మారినప్పుడు, మన మనస్సు మారి నూతనమైనటువంటి ఆలోచనలు మనకు వచ్చినప్పుడు మనం ఎక్కడున్నా సంతోషంగా ఉండగలం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన మనస్సు మారి నూతన పరుచుకోవటానికి దేవుడు కృప చూపించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధిలో మా మనస్సు గురించి మాతో మాట్లాడావు. అవును ప్రభా, మా మనస్సులో మార్చుకోవటానికి, మా మనస్సులో నీ వాక్యము చేత నింపుకోవటానికి, నీ మాటల చేత నింపుకుని జీవించటానికి, మేము రూపాంతరము చెందడానికి నీ కృప చూపించమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.